JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. మహిళలు అన్ని రంగాల్లో రాణించినప్పుడు సమాజం అభివృద్ధి చెందుతుందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శుక్రవారం హనుమకొండ భీమారంలో గల టీఎంఆర్ గార్డెన్లో గీతాంజలి మహిళా డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించిన women empowerment and cultural festival కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చెప్పక తప్పదు. అదే కాకుండా సంస్కృతి పేరుతోటి ఒక కట్టుబాట్ల మధ్యన మహిళల్ని ఒక రకంగా పాత రోజులలో చూస్తే వంటింటికి పరిమితం చేయడం, సమాజంలో బయటికి రాకుండా చూడడం, ఆ విధంగా ఒక కొన్ని కట్టుబాట్లతోటి వాళ్ళలో ఉన్న టాలెంట్ అనేది వాస్తవంగా బయటికి రాకుండా సమర్థతలను, వేరే కాకుంటే శారీరక దృఢత్వం లేదనో మానసిక దృఢత్వం లేదు అనేది ఒక అపవాదు ఉన్నది. అది నిజమని కాదు, అపవాదు ఉన్నది. దానికి ఒక రకంగా చెప్పాలి అని అంటే సమాజందే తప్పు అని చెప్పక తప్పదు. అదే కాకుండా సంస్కృతి పేరుతోటి ఒక కట్టుబాట్ల మధ్యన మహిళల్ని ఒక రకంగా పాత రోజులలో చూస్తే వంటింటికి పరిమితం చేయడం, సమాజంలో బయటికి రాకుండా చూడడం, ఆ విధంగా ఒక కొన్ని కట్టుబాట్లతోటి వాళ్ళలో ఉన్న టాలెంట్ అనేది వాస్తవంగా బయటికి రాకుండా.